హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? ఈరోజు లాగ్ ఏంటంటే ట్రావెలింగ్ వ్లాగ్. సుహర్ష్తో నేను ఒక్కదాన్ని ఎట్టొచ్చినా ఏంటి, విమానంలో వాడు అల్లరి చేయకుండా అంతసేపు కామ్గా ఉన్నీకి నాకు యూజ్ అయిన కొన్ని టిప్స్ మీతో షేర్ చేసుకుంటా. ఇదేంటంటే డిసెంబర్ ఒకటో తేదీ పొద్దున్నే తొమ్మిది కల్లా ఫ్లైట్ ఉండేదన్నమాట. తొమ్మిది కల్లా ఫ్లైట్ అంటే ఖచ్చితంగా ఆరు కల్లా ఎయిర్పోర్ట్లో ఉండాలి కాబట్టి మేము ఇంకా పొద్దున్నే నాలుగు గంటల కల్లా లేచి పూజ చేసుకొని బ్యాగులన్నీ సర్దేసి సుహర్ష్ బాబుని లేపినాము. పాపం ఫస్ట్ టైం వాడు ఇంత చీకట్లో లేయడము. కానీ వాడు రెండు మూడు రోజుల నుంచి చెప్తా ఉండము ఫ్లైట్ చూద్దాము, మనం ఫ్లైట్లో పోతామనేసి. అర్థమైంది. అంత చీకట్లో లేపినా కూడా బెన్నే రెడీ అయ్యి స్వామికి పూజ చేసి మంచిగా స్టార్ట్ అయినాడు. పోదాంపా మనం ఫ్లైట్ చూద్దాంపా అనేసి. ఇండియాకైతే రానంటున్నాడు.
Hi, hi.
Coming to India.
No, because we are eating.
We are eating and where we are going? India. India.
Not to India. Or.
Going in the car and see a big flight.
Yep.
Flying in the flight.
Yeah.
ఎప్పుడు నేను ఒక్కదాన్ని రాలేదన్నమాట. అంటే పెళ్ళైనప్పుడు కానీ ఎప్పుడు రాలేదు. ఎప్పుడు మా హస్బెండ్ కూడా వచ్చానండు. ఫస్ట్ టైం నేను ఒక్కదాన్ని పోతానా, దట్టు మళ్ళీ సుహర్ష్ కూడా వచ్చానాడు నాతో పాటు. పిల్లోంతో ఫస్ట్ ఎట్లా హ్యాండిల్ చేయొచ్చా ఏమి అనేసి కొంచెం భయం వేసింది. కాకపోతే సుహర్ష్ అంత పెద్దోడైనాడు కాబట్టి చెప్పిన మాట వింటాడు, తింటాడు కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదని అనుకున్నా. కాకపోతే కొంచెం ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసినాలేండి, చెప్తా ఈ వీడియోలో. ఇదేంటంటే ఇంకా పొద్దున్నే నాలుగున్నర కాదులేండి ఐదు అయింది ఇంట్లో నుంచి స్టార్ట్ అయ్యేలోపు. బయటంతా మొత్తం స్నో ఉందన్నమాట, ఫుల్ చలి. కాకపోతే ఈ చలిని తప్పించుకొని పోవచ్చు, ఇండియా పోతున్నాం కాబట్టి. ఇండియాలో మనకి ఇప్పుడు చలికాలం కాబట్టి వెదర్ బాగుంటుంది. ఈ మొత్తం ఈ ఫ్రీజింగ్ కోల్డ్ దీని నుంచి తప్పించుకొని పోవచ్చు. మా ఇంటికాడ నుంచి ఎయిర్పోర్ట్కి ఒక అరగంట టైం పడుతుంది అనమాట. వచ్చేసినాం ఎయిర్పోర్ట్కి. ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ కాబట్టి మనం ఎప్పుడైనా మూడు గంటల ముందు ఉండాలంటారు కదా, అందుకోసమే మేము కూడా ఆరు కల్లా ఎయిర్పోర్ట్ పోయినాము. కాకపోతే ఎక్కువ మంది ఏం లేరనమాట. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఈ క్యాల్గరీ నుంచి ఆటోవాకి ఉంది ఫస్ట్ ఫ్లైట్, వెస్ట్ జెట్ ఉందన్నమాట. క్యాల్గరీ టు ఆటోవా నాలుగు గంటల జర్నీ ఉంటుంది. ఈడ లగేజ్ అంతా చెక్ ఇన్ చేయాలి కదా. తీరా వచ్చేటప్పుడు ఏంటంటే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయొచ్చే, ఇన్స్టాగ్రామ్ ఏంటంటే సస్పెండ్ చేస్తాను అనేసి ఒకటి మెయిల్ వచ్చింది, అప్పీల్ చేసుకోమని. దాని గురించి బాధపడతానా, ఎందుకంటే ఒక పేజ్ అయినా ఏదైనా కష్టపడి డెవలప్ చేసినప్పుడు ఏంటి ఏమి అనేసి దాని దగ్గర ఏంటంటే కొన్ని సోర్స్ వీడియోలు ఉన్నాయి కదా, అందుకోసం ఐడి ప్రూఫ్ పెట్టమన్నారు. ఐడి ప్రూఫ్ సబ్మిట్ చేసినా ఇంకా ఏమవుతుందో తెలియదు, అప్పీలు దాన్ని బట్టి డెసిషన్ చెప్తామన్నారు. విత్ ఇన్ రెండు మూడు గంటల్లోనే మళ్ళీ మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ మనకు వచ్చిందిలేండి. కాకపోతే ఫస్ట్ అది తెలుస్తానే కొంచెం బాధేసింది నాకు చూడగానే. జనాలు ఎక్కువ మంది లేకపోవడంతో ఏమైందంటే చెక్ ఇన్ తొందరగానే అయిపోయింది, బోర్డింగ్ పాస్లు ఇచ్చినారు. మామూలుగా మేమేందంటే లగేజ్ మామూలుగా ఒక బ్యాగే కదా ఇప్పుడు ఫ్లైట్లకి, ఇంటర్నేషనల్ ఫ్లైట్లకి సుహర్ష్కి ఒక బ్యాగు, నాకు ఒక బ్యాగు ఇరవై మూడు కేజీలు ఇచ్చినారు. మేము ఇరవై మూడు కేజీలన్నర ఇరవై మూడు కేజీలన్నర ఒక అర్ధ కేజీ కదా ఏమవుతుందిలే అని తీసుకుపోయినాము. కరెక్ట్గా ఇరవై మూడు కేజీలు అంటే ఇరవై మూడు కేజీలే. ఆమె అయితే రెండు వందల గ్రాములు మూడు వందల గ్రాములు ఎక్కువ ఉన్నా కూడా అస్సలు యాక్సెప్ట్ చేయలేదు. అందుకోసమే ఒక బాడీ లోషను ఇంకొకటి ఏదో ఉంటే ఇంకా అవి మన ఇండియాలో కూడా దొరుకుతాయి కదా అని అవి రెండు తీసేసి పంపించేసి వచ్చినాము. మామూలుగా అయితే మనతో పాటు క్యారేజ్ చేసే బ్యాగులు రెండు ఇచ్చారనమాట, నాకు ఒకటి సుహర్ష్కి ఒకటి. రెండు బ్యాగులతో సుహర్ష్ని నేను హ్యాండిల్ చేయలేను అనేసి ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకొని ఒకటే నాతో పాటు క్యారియన్ బ్యాగ్ తీసుకున్నా. అది చెప్పినా కూడా ఇనుకోలేదు, అర్ధ కేజీ తీసేయమన్నారు, కావాలంటే ఇంకో క్యారియన్ బ్యాగ్ తెచ్చుకోమన్నారు తప్ప అవి మాత్రం మేము యాక్సెప్ట్ చేయమన్నారు. ఇంకా సర్లే ఇంకా అయితే మళ్ళీ అనేసి ఆ రెండు బాటిళ్ళు మా ఆయనతో పంపించేసి వచ్చిన. అందుకే చెప్తాను, మీలో ఎవరైనా ట్రావెలింగ్ చేస్తా ఉంటే ఇప్పుడు కొంచెం రూల్స్ మారిపోయినాయి అనమాట. ఒకసారి ఎయిర్లైన్స్తో మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని తెచ్చుకోండి. ఏమైనా వాల్యుబుల్ అట్లా ఇట్లా ఒక కేజీ అట్నో ఇట్నో ఏమవుతుంది అని తెచ్చుకున్నారంటే మళ్ళీ కష్టపడాల్సింది వచ్చేది ఆడికి వచ్చే. అంటే కొంచెం ఏమైనా వాల్యుబుల్ థింగ్స్ తెచ్చుకున్నామనుకోండి, ఇప్పుడు లక్కీగా మా ఆయన నాతో పాటు వచ్చినాడు కాబట్టి సరిపోయింది. అయినా అంత వాల్యుబుల్ థింగ్స్ ఏం లేవులేండి, ఆ బాడీ లోషన్ అయ్యే కాబట్టి తీర్చానే అయిపోయింది. అప్పుడు ఇరవై ఐదు కేజీలు ఉన్నా కూడా యాక్సెప్ట్ చేస్తాను, ఒకటి ఒకటిన్నర కేజీ అట్నో ఇట్నో ఉన్నాయి, బట్ ఈడ అర్ధ కేజీ కూడా అసలు తీసుకోవట్లేదు. ఇంకా అయిపోయిన తర్వాత సెక్యూరిటీ చెక్ అయిపోయి ఇంక వచ్చినామన్నమాట. సెక్యూరిటీ చెక్ అయిపోయిందంటే సగం రిలీఫ్గా ఉండొచ్చు, ఎందుకంటే ఆడ అన్నీ తీసి బయట పెట్టాలా, ల్యాప్టాప్లు ఫోన్లు ఈ అన్నీ తీసి బయట పెట్టాలా. అన్నీ అయిపోయి జాగ్రత్తగా సర్దుకొని ఇంకా మనము మన గేట్ నెంబర్ ఎంత, ఫ్లైట్ ఎక్కడి వరకు వచ్చింది ఏమి అని అన్నీ చూసుకొని వెళ్ళిపోవడమే అనమాట. చాలా మంది అడిగినారు, అక్క ఒక్కదానివి రాగలవా, ఎంత ధైర్యం అది ఇదని. ధైర్యం ఏముందండి, మా ఆయనతో పాటు రెండు మూడు మాటలు వచ్చినా కాబట్టి నాకు ఆల్రెడీ ఐడియా ఉంది. అట్లే మొత్తం ఎయిర్పోర్ట్లో అంతా ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, అవి ఫాలో అయినామంటే సరిపోద్ది. అట్నే అంత మరీ తెలియకపోతే ఎవరినన్నా అడిగినా కూడా తెలుస్తుంది. ఇంకా పొద్దున్నే చీకట్లో లేసినాం కాబట్టి సుహర్ష్ గాడు కొంచెం క్రాంకీగా ఉండడు. మళ్ళా ఫ్లైట్లలో పెడతారు కానీ తిండి ఉంటుంది. అంటే ఇది ఫస్ట్ డొమెస్టిక్ కాబట్టి ఇక్కడ మెయిన్ ఫుడ్ ఏమి ఉండదు, ఏమన్నా కావాలంటే మనం కొనుక్కోవాలి. మామూలుగా కాంప్లిమెంటరీ స్నాక్స్ ఇచ్చారు, ఏమన్నా జ్యూసులు చాక్లెట్లు అవి. కాకపోతే సుహర్ష్ అప్పుడే లేసినాడు, ఫ్లైట్ తొమ్మిదికి ఉంది, ఒకవేళ వాడికి ఆకలి ఇచ్చే మళ్ళీ ఎట్టా అనేసి ఫస్ట్ ముందు కొంచెం బర్గర్లు అవి ఏంటో వాడు తింటానని చెప్తే అవి తీసుకొని వాడికి తినిపించి టైం ఉనింది, ఎందుకంటే ఎక్కువ మంది లేరు, బెన్నే అయిపోయింది అనమాట అంతా ప్రాసెస్. గట్టిగా మేము వచ్చిన గంటలోపు లోపలికి వచ్చేసినాం మేము గేటు దగ్గరికి. అది కాక క్యాల్గరీ ఎయిర్పోర్టు కొంచెం కన్వీనియంట్గా చిన్నగానే ఉంటుంది, మరీ ఎక్కువ తిరిగి తిరిగి పోయేంత ఏం ఉండదు, అందుకోసమే టైం అయిపోయింది. ఇంకా ఏంటంటే సుహర్ష్ బాబుకి కొన్ని స్నాక్స్ తీసుకొని వచ్చిన, సెక్యూరిటీ చెక్లో అయితే ఏం ఆపలేదు, వాని ఏజ్ ఎంత అని అడిగినారు, చెప్పిన కొన్ని బిస్కెట్స్ స్ట్రాబెర్రీలు అవన్నీ అలో చేసినారు. ఒక వాటర్ ఒకటి అలో చేయలేదు. కావాలంటే ఉట్టి బాటలు ఎత్తుకోవచ్చు కానీ బాటల్లో నీళ్లు పట్టుకొని పోతే ఆ వాటర్ ఒకటి పారేయమని చెప్పిండ్రు. మేము పోవాల్సిన గేట్ దగ్గరకు వచ్చి మేము వెయిట్ చేస్తాండము, మేము పోవాల్సిన విమానము అది ఆడ వెయిట్ చేస్తుంది. ఏంటంటే ఇంకా అవన్నీ శుభ్రపరుచున్నారు, అట్నే లగేజ్ అవన్నీ తీసుకొచ్చాన్నాడు. సుహర్ష్ ఫస్ట్ టైం చూస్తున్నాడు, జ్ఞాపకం వచ్చినాక అంత పెద్ద విమానం ఎట్టుంటుందా ఏమే అనేసి. మామూలుగా అయితే వాడు విమానం చూడనీకే వచ్చినాడు. విమానం చూసి ఇంకా వాని ఎక్సైట్మెంట్ మామూలుగా లేదు. అక్కడ అది తీసుకొచ్చన్నారు చూడండి, బాక్సుల్లాగా బ్లూ బాక్సుల్లాగా, దాంట్లో మన లగేజ్లు వచ్చాయి, బ్యాగులు వచ్చాయి. అక్కడ ఒకటి అది స్లైడ్ అవుతుంది, బెల్ట్ లాగా పెట్టినారు కదా, అక్కడ బ్యాగులు వేసినారంటే విమానం లోపలికి పోతాయి. మనతో పాటే వచ్చాయి మన లగేజీలు కూడా. బోర్డింగ్ అయిపోయింది. సుహర్ష్ మాత్రం చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాడు. అది ఎప్పుడు స్కైలో ఫ్లై అయితే చూద్దామా అనేసి చూస్తా ఉన్నాడు. ఈడ ఏంటంటే పిల్లల్ని కొంచెం చాలాసేపు కూర్చో ఉంటాడు కాబట్టి చాలా కష్టము. ఎకానమీలో సీట్లు చిన్నగా ఉంటాయి కాబట్టి వాళ్ళకి లెగ్ రెస్ట్ కోసం అనేసి ఆన్లైన్లో కొన్నాను అనమాట ఇది. కాకపోతే కొన్ని ఫ్లైట్స్ అలో చేయవు, వాళ్ళ రూల్స్ ఒప్పుకోవంటారు. అదేందో మళ్ళీ నేను ఎయిర్ ఫ్రాన్స్లోనే పోయినా, ఆటోవా టు ప్యారిస్ అలో చేసినారు కానీ ప్యారిస్ టు ఇండియా అలో చేయలేదు నన్ను, ఆయన వద్దన్నాడు. ఇంకా సర్లే అని వదిలేసిన. కాబట్టి ఇప్పుడు పిల్లలకి చాలా వచ్చినాయి కదా ఆన్లైన్లో, ఎయిర్ప్లేన్లో బెడ్ లాగా అది బ్లో చేస్తే బెడ్ లాగా అయ్యేది, లెగ్ రెస్ట్కి అట్లా చాలా వచ్చినాయి. కాకపోతే ఒకసారి ఎయిర్లైన్తో చెక్ చేసుకొని అవి తీసుకెళ్ళండి మీతో పాటు, లేకోకుంటే మళ్ళీ వాళ్ళు అలో చేయకపోతే అన్నీ తీసుకున్నా కూడా వేస్టే. క్యాల్గరీ టు ఆటోవా నాలుగు గంటలు ఫ్లైట్ ఉన్నది. నాలుగు గంటల్లో ఒక గంటన్నర సుహర్ష్ ఫుల్ స్లీప్ వేసినాడు. ఇంక ఇప్పుడు ఏంటంటే ఆటోవా టు ప్యారిస్ ఉంది ఫ్లైట్, ఇది కూడా దగ్గర దగ్గర ఎనిమిది గంటలు ఫ్లై అవ్వాలి. ఫుల్ స్నో పడ్డం వల్ల వెదర్ సరిగ్గా లేకపోవడం వల్ల ఏదో కొంచెం ఆపరేషనల్ ఇష్యూస్ వచ్చి ప్రతి ఒక్క ఫ్లైట్ గంట గంట డిలే అవుతా ఉన్నింది. ఇక్కడ కూడా ఇప్పుడు మేము ప్యారిస్ పోయే ఫ్లైట్ కూడా ఒక గంట డిలే అయింది. క్యాల్గరీ టు ఆటోవా వచ్చే ఫ్లైట్ కూడా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ డిలే. కాకపోతే లక్కీగా మాకు రెండున్నర గంట టైం ఉన్నది కనెక్షన్ ఫ్లైట్కి. కాకపోతే మేము ఫ్లైట్ బుక్ చేసుకున్నప్పుడు వాళ్ళకి ఎయిర్లైన్స్ వాళ్ళకి కాల్ చేసి ఏమన్నారంటే ఇది డొమెస్టిక్ కాబట్టి మళ్ళీ ఎయిర్ ఫ్రాన్స్కి లగేజ్ మొత్తం మనమే షిఫ్ట్ చేసుకోవాలి అని చెప్పినారు. అది కనుక ఉనింటే అయిపోయి ఉండేది. కానీ ఎయిర్పోర్ట్కి పోయిన తర్వాత అట్లేం లేదు, మొత్తం ఫైనల్ డెస్టినేషన్ దగ్గర పికప్ ఉంటుందని చెప్పినారు. అమ్మయ్య అనుకొని ప్రశాంతంగా టైము, లేకపోతే ఖచ్చితంగా చాలా లేట్ అయిపోయి ఉండేది లగేజ్ పిక్ చేసుకొని మళ్ళీ వేసి. అందుకోసమే ఆల్వేస్ ఫ్లైట్ బుక్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఫ్లైట్ టు ఫ్లైట్ ఎంత టైం ఉంది దాని మధ్యలో అనేసి చూసుకోవాలా. అప్పుడప్పుడు ఫ్లైట్లు డిలే అవుతూ ఉంటాయి. మరీ దారుణంగా గంట గంటన్నర మాత్రమే పెట్టుకున్నామంటే ఆ ఫ్లైట్ నుంచి ఇంకొక ఫ్లైట్ క్యాచ్ చేయాలంటే ఖచ్చితంగా డిలే అవుతుంది. కాబట్టి కొంచెం బుక్ చేసుకునేటప్పుడు ఆల్వేస్ చూసుకొని చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. అటవాటు ప్యారిస్ ఫ్లైట్ అయితే సువర్చ్ గాడు ఒక్క నిమిషం కూడా నిద్రపోలేదు, అస్సలు మామూలు గోల చేయలేదు ఈ ఫ్లైట్లో మాత్రం. పక్కనామను ముందామను తన్నడాలు మామూలుగా లేదు. ఇది లెగ్ ఎక్స్టెన్షన్ చాలా హెల్ప్ అయింది నాకైతే. ఈ ఫ్లైట్లో కూడా నన్ను ఏం రిస్ట్రిక్ట్ చేయలేదు, ఇది కూడా చూసినారు వాళ్ళు, ఏమనలేదు. కానీ ఇంకొక ఫ్లైట్లోనే ఎంత కాళ్ళు పట్టుకునే ఆ ముసలామ ముందు ప్యారిస్ పెద్దమ్మ కూర్చోంది, ఆమెనైతే తన్ని తన్ని పెట్టినాడు. నిద్రపోవట్లేదరా అనుకుంటే మళ్ళీ ఏంటంటే ఫ్లైట్లో ఏదో ప్రాబ్లం వచ్చింది, గీ అని సౌండ్, ఎంత సౌండ్ అంటే చెవులు పోయేంత సౌండ్ వచ్చిందనమాట. కాకపోతే అది డేంజర్ కాదనేసి వాళ్ళు ఎక్కడ మమ్మల్ని ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఏం చేయలేదు, తీసుకుపోయినారు. మేము బుక్ చేసుకునే ఫ్లైట్ ఏంటంటే ఎయిర్ ఫ్రాన్స్ అండి. అస్సలు ఏం బాగాలేవు మీల్స్ అయితే కనుక చండాలంగా ఉన్నాయి. సుహర్ష్ అయితే ఒక్క రవ్వ కూడా తినలేదు ఈ ఫ్లైట్లో అయితే. లక్కీగా ఆటోవాలో నేను ఒక మఫిను ఇంకా కొన్ని స్నాక్స్ అవన్నీ మళ్ళీ కొనుక్కోన్నా, నేను ఎత్తుకుపోయినట్టు కాకోకుండా అవి తినేసి ఎట్లో కొట్ట ప్యారిస్కి అయితే రీచ్ అయిపోయినాం అనమాట. ఈ ప్యారిస్లో ఏంటంటే ఇంకా సుహర్ష్ ఫుల్ నిద్రపోయినాడు. ఆ ఫ్లైట్లో ఆ సౌండ్కి ఒక్క రొంచేపు కూడా నిద్రపోలేదు వాడు, చెవులు పట్టుకొని అట్లే కూర్చోన్నాడు.
This is pasta salad. చూస్తున్నారు కదా సౌండ్ అంత ఘోరంగా వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఫ్లైట్ అయితే ఒక్క క్లిప్ కూడా తీయలేదండి. నెక్స్ట్ ఫ్లైట్ అంతా ఫుల్ నిద్రపోయినాం. అప్పటికే టైర్డ్ అయిపోయి ఎగ్జాస్ట్ అయిపోయినా నేనైతే సుహర్ష్తో ఆ ఫ్లైట్లో. సుక్కలు చూపించిండు నాకు వాడు ఆ ఎనిమిది గంటలు నిద్రపోవట్లేదు. ప్లస్ ఆ సౌండ్కి వాడు వాష్రూమ్ పోనీకి కూడా భయపడుతున్నాడు. వాడికేమో పార్టీ వస్తుందంట, అర్జెంట్ అంటాడు, వాడ పోడు, లోపలికి బయటికి లోపలికి బయటికి ఒక పది సార్లు తిప్పాడు. ఆ సౌండ్కి భయపడి వాడు అస్సలు పోవట్లేదు. సౌండ్ వీడియోలో చూడనీకి అట్లుంది, నేనే మీకు చెవులకి ఇదైపోతుందని తగ్గించాను. అమ్మో ఆ సౌండ్ చాలా ఘోరంగా ఉన్నింది. దానివల్ల వాడు ఎనిమిది గంటలు మామూలు చుక్కలు చూపిలేదు. అయితే గట్టి గట్టిగా ఏడవలేదులే కానీ బాగా విసిగిచ్చినాడు అనమాట. ఏట్లో కొట్ట కొన్ని బుక్స్ తీసుకుపోయినా, పెయింటింగ్ బుక్కులు, అట్నే రాసే బుక్కులు, పెయింటింగ్ స్కెచెస్ ఉంటాయి అన్నమాట, వాటర్ స్కెచెస్ ఉంటాయి. అవి ఏంటంటే ఆ బుక్లో తప్ప ఇంకా యాడ అంటవు. అటాటి తీసుకున్నారంటే చాలా యూజ్ అవుతుంది పిల్లలకి. అవి కలర్ఫుల్గా వచ్చా ఉంటాయి, ఆ బుక్లో మాత్రమే రాచ్చా ఉంటాయి, ఆ పెయింట్లకు మాత్రమే. అట్లా బుక్స్ ట్రై చేయండి, చాలా హెల్ప్ అయినాయి సుహర్ష్కి అయితే. అంటే వేరే స్కెచ్లు తీసుకుపోతే ఫ్లైట్లో ఆడ ఈడ గీచాడేమో అనే భయం లేకోకుండా అవి అయితే కనుక మంచిగా అనిపించిద్ది. ఆడ గీసినా అంటవు, బుక్లో మాత్రమే అంటుతాయి. ఆ బుక్స్ నాకు చాలా హెల్ప్ అయినాయి ఫ్లైట్లో వాడిని ఏడకోకుండా, వానికి బోర్ కొట్టుకోకుండా ఎంగేజ్ చేయనీకి. అట్లా ఏమైనా యాక్టివిటీస్ ఉంటే పెద్దోడు కాబట్టి అట్లాంటివి తీసుకోబోండి. నెక్స్ట్ ఏంటంటే ప్యారిస్ టు బెంగళూరు ఫ్లైట్ అనమాట. తొమ్మిదిన్నర గంట జర్నీ ఉండింది. అస్సలు విసికి లేదు. తొమ్మిదిన్నర గంట జర్నీ ఉంటే ఆల్మోస్ట్ ఎనిమిది గంటలు వాడు నిద్రపోవడంలోనే సరిపోయింది. మధ్యలో ఒక్కసారి లేపి కొంచెం తినిపించి పడుకోబెట్టినా మళ్ళీ నిద్రపోయినాడు. లేచిన ఒక గంట అవి ఇవి యాక్టివిటీస్ చేసుకుంటే ఆ ఫ్లైట్ అయితే చాలా స్మూత్గా అయిపోయింది. మొత్తానికి ఇండియాకైతే రీచ్ అయినామండి బెంగళూరుకి సేఫ్గా. వ్లాగులు కొంచెం లేట్ అవుతున్నాయి అంటున్నారు కదా, అవునండి, ఎందుకంటే ఇండియాకి వచ్చినాను కాబట్టి సెట్ కానికి కొంత టైం పడుతుంది. అట్లే ఫ్యామిలీ టైం ఉంటుంది కదా, చాలా రోజుల తర్వాత రాక రాక వచ్చినా కాబట్టి నేను కూడా రెస్ట్ తీసుకుంటాను. అట్లే కొంచెం హడావిడిగా పనులు జరుగుతున్నాయి ఇంట్లో, అందుకోసమే నేను వ్లాగులు అనేది తొందర తొందరగా పోస్ట్ చేయలేకుండా కొంచెం సెట్ అయిన తర్వాత ఖచ్చితంగా ప్రతిరోజు వ్లాగ్ అయితే వస్తుంది. ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. అట్నే నన్ను చాలా మంది బ్లెస్ చేసినారు, హ్యాపీగా ఇండియాకి రావాలి, హ్యాపీ జర్నీ అనేసి. Thank you thank you so much అండి అందరికీ. మరో వ్లాగ్తో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు సెలవు, బాయ్ అండి.